సందర్భం కాదు ఈ మీటింగ్ పెట్టడం కానీ ఇది కానీ ఆనంద్ బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు. మనకు వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ మీ ఆవేదన చెప్పుకోవడానికి, ఏమైనా చేయడానికి. ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు చెప్తాను, నేను చాలా ఓపెన్ గా చెప్తున్నా. మీరు ఇలాగే గొడవ చేస్తే సారు ఒకసారి వినబా, ఒకసారి ఒకసారి వినండి, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడైనా సరే ఇక్కడ నా మాట వినండి. ఇందాక నుంచి నా పేరు అరుస్తున్నారు కదా మీరు, నా మాట విన్నప్పుడు విననప్పుడు నాకు విలేటర్ మీరు ఇచ్చారు నా పేరు అరుచుకొని ఒకసారి వినండి.
అందరు వినాలి. రామన్న మాట ఒకసారి వినాలి అందరు కూడా.
ఇన్ని రోజులు నేను ఇన్ఛార్జ్ ఉన్నాను, ఇప్పుడు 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 జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, దానికైనా విలువ ఇవ్వండి. ఒకసారి వినండి ఫస్ట్. ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి, చాలా క్లియర్ గా చెప్తున్నాను. మీరు గట్టి గట్టిగా అరుచుకుని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు, ఆ ప్రొపగండ చేయడం కాదు కాదు ఈ సందర్భం కాదు అసలు. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాత్రం మాత్రమే ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా సార్కి ఇచ్చారు, ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు. ఇక్కడ రెండే రెండు విషయాలు జరుగుతాయి తమ్ముడు. మీరు గొడవ పెట్టడం మొదలు పెడితే, స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏమైనా ఉంటే సార్తో పర్సనల్ గా మాట్లాడి టైం ఏర్పాటు చేస్తాం, చెప్పండి. లేదు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తుంటే నలుగురు ఐదుగురు పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఆ టార్గెట్ ఇచ్చారు మన నియోజకవర్గానికి, ఆ టార్గెట్ చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. ఇది రెండే జరుగుతాయి. మీరు మీరు ఇంట్రెస్ట్ గా మీకు మీటింగ్ బయటకు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోండి, కానీ ఆయన ఐదుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలా, లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ గా టైం కావాలా, మీరు చెప్పండి. టైం కావాలి కదా.
న్యాయం కావాలి, టైం వద్దు, న్యాయం కావాలి.
అదే ఒక్క నిమిషం వినండి. నేను నేను చెప్పిన
ఇది సందర్భం కాదు, ఇది సందర్భం కాదు.
నేను నేను చెప్పింది మీకు అవకాశం దొరుకుతుంది. లేదు కాదమ్మా, నేను ఒకసారి మీకు మనం ఎంత ఏ గొడవ చేసినా ఎంత చేసినా సరే పెద్దలు తెలియాలనే కదా, ఆ అవకాశం మీకు కల్పిస్తుంది. ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే అది మీరు పోగొట్టుకుంటారు, ఉంచుకుంటారు, మీరు నిర్ణయించుకోండి. కాదు తమ్ముడు, ఓకే అవన్నీ మాట్లాడితే ఓకే
అబ్రహాం ఎందుకు పిలవలేదు సార్? అబ్రహాంకి చెప్పాలి కదా, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ తెలీదా? ఇది సందర్భం కాదు. అటువంటప్పుడు ఒక్క నిమిషం, ఇది సందర్భం కాదు అన్నప్పుడు బాబు గారు ఎందుకు అబ్రహాంని పిలవలేదు? సోమ గారు ఎప్పుడు ఉంటున్నారు పార్టీలో?
ఓకే అవన్నీ కాదు
సోమ గారు పార్టీ కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి, ఎందుకు సోమ గారిని కుటుంబాన్ని పిలవలేదు?
ఓకే
ఎందుకన్నా మీ నాన్న మీ నాన్న చనిపోలేదా?
ఇరవై నాలుగుకి పంతొమ్మిదికి టికెట్ ఇద్దరు
ఓకే నేనేం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
టార్గెట్ ఏమి ఇస్తా చెప్పు? ఏం టార్గెట్? ఎందుకు అన్న పార్టీ పని చేయించుకుంటుందన్న, తీసుకెళ్ళి వదిలేస్తుంది, పని చేయిస్తుంది. చెప్పండి, అబ్రహాం గారికి ఎటువంటి పదవి లేకపోయినా నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు అబ్రహాం.
ఓకే ఓకే తమ్ముడు ఇదిగో
నుంచి బయటపడ్డా, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టకపోతే నాకు ధార్మిక కాదు. మాట ఇస్తున్నా.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి.